ఇది రామచంద్రపురము పన్నెండు తారీఖు నాడు వచ్చినామన్న లోడింగ్ కానీ లోడింగ్ కానీ పన్నెండు తారీఖు వస్తే లోడింగ్ చేయకుండా లోడింగ్ పైసల గురించి ఆపి మూడు రోజులు బండ్లు ఆపిరండి. లోడింగ్ పైసల గురించి ఐదు వేలు ఇస్తే లోడ్ చేస్తాం, లేకపోతే లేదని చెప్పారు. అయితే ప్రతి వాగులలో పదిహేను వందలు పదిహేను తీసుకొని లోడ్ చేస్తుంటే ఈ వాగులో ఒకటి ఐదు వేలు ఇస్తేనే మేము లోడ్ చేస్తాం లేదని చెప్పి మూడు రోజులు పైసల గురించి మా మూడు రోజులు బండ్లు ఆపిరండి. తర్వాత నిమజ్జనం కోసమని రెండు రోజులు ఆపారు. ఈ రోజు నిన్న చేస్తా అని చెప్పారు, నిన్న లేదు, ఇయ్యాల లేదు. రోజు పన్నెండు రెండు గంటల దాకా ఒక్కొక్క డ్రైవరు నిద్ర కాస్తున్నాం. పది బండ్ల కుక్కలం పది బండ్ల కుక్కలం కూర్చొని దొంగల కోసం మేము నిద్ర కాసి ఉంటున్నామండి. పొద్దుగాల పూట తినడానికి తిండి లేదు, మంచినీళ్ళు లేవు.
నీళ్ళు నీళ్ళు లేవు.
ఒక్కొక్క క్యాన్ తీసుకోవాలంటే నలభై యాభై రూపాయలు క్యాన్ తీసుకుంటారండి. ఒక
బాత్రూమ్ పోదాం కూడా ఇబ్బంది అవుతుంది.
అయితే ఈ పరిస్థితులు మొత్తం దీనికి కారణం ఎవరంటే కాంట్రాక్టర్ వారు. దానికి ఒత్తాసు పలికే ఎవరు టీజీఎంసీ వాళ్ళు. వాళ్ళ వల్ల ప్రోత్సాహంతోనే మాకు లోడింగ్ కాకుండా మా డ్రైవర్లు ఆపుతున్నారు. ప్రతి ఒక్క కోరిలో సూరవీట్లో కానీ, అంకనంగూడెం కానీ, వీరభద్రాపురంలో కానీ ఒక్క బండి లేదు. పన్నెండు తారీఖు వచ్చిన బండ్లు ఒక్కొక్క బండి రెండు రెండు ట్రిప్పులు వేసుకుని వాళ్ళు లోడ్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు డ్రైవర్లు. పండుగ ముంగట వినాయక చవితి పండుగ ముంగట పిల్లం పిల్లలు వదిలిపెట్టి ఆ రోజు ఏడు రోజులు అండి ఇక్కడ మేము కూర్చొని మా బాధలు ఎవడు గమనిస్తాడు? డ్రైవర్ అంటే అంత సుడుకలు అయిపోయింది. ఏ ప్రతి ఒక్క దాంట్లో కూడా డ్రైవర్ లేనిది ఏ వ్యవస్థ లేదు. కానీ ఈ కోరిన మాత్రం ఇంత ఘోరంగా దారుణంగా మాత్రం మమ్మల్ని ఇబ్బందులు పెట్టి కాంట్రాక్టర్ మాత్రం ఏం బాగుపడడు. ఈ రోజు కూడా మా బండ లోడ్ చేయకపోతే ఒక్క బండ్లు లారీలని తీసుకోపోయి కోరి నిండా చుట్టూ పెట్టి మొత్తం ఆ కోరి వచ్చేదాకా లోడింగ్ ఉంటుందా చేస్తారా వాడా మేము అదొక్కటి మేము చూస్తామండి. దయచేసి అధికారులు కానీ పత్రికా విలేకరులు కానీ మా సమస్యల మీద గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని మాకు డ్రైవర్ల యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నాం సార్. ఇది మా సమస్య అండి.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.